Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఎక్కువగా ఆలోచించి నీ మనసు పాడు చేసుకుంటున్నావు. ఈ ఒక్క నిమిషం నువ్వు విన్నావంటే నా మాటలకు అర్థం నీకే తెలుస్తుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అది ఏంటో తెలుసుకో తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం, బిడ్డ నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు, ఎందుకు తల్లి నీకు ఆలోచన? ఉన్న జీవితాన్ని సంతోషంగా జీవించకుండా ఎప్పుడూ ఆలోచిస్తూ నీ మనసును పాడు చేసుకుంటూ నీ కాలాన్ని వృధా చేసుకుంటున్నావు. తప్పకుండా నీకు మనశ్శాంతి అనేది అవసరం. ఆ మనశ్శాంతి లేక నీ మనసు అలజడిగా ఉంది. ఏ పని చేయాలన్నా వెనుకంజ వేస్తున్నావు, ఏ పని చేయాలన్నా ఆలోచిస్తున్నావు. ఎందుకు ఇలాగా? నీ జీవితంలో ముందుకు వెళ్ళాలంటే నీ ప్రయత్నం నువ్వు ఎంతో సురుసురుపుగా ఉండాలి. నువ్వు అలా యాక్టివ్గా లేకపోతే నీ పనులన్నీ ఆగిపోతాయి కదా. ఎందుకు నీకు ఈ ఆలోచన? ఏ విషయమైనా సరే నాకు చెప్పుకో బిడ్డా అని నేను చెబుతూనే ఉన్నాను. కానీ నువ్వు కొన్ని విషయాలు పంచుకుంటావు, కొన్ని విషయాలు పంచుకోవు. ఆ పంచుకోని విషయాల వల్ల నీ మనసు ఎంతో ఒత్తిడికి గురయ్యి నీకు నిద్రలేని రాత్రులు, అంతేకాకుండా నీకు ఆ తిండి కూడా సరిగా తినడం లేదు. ఇలాగే ఉంటే నువ్వు ఏం సంతోషం అనుభవిస్తున్నట్టు చెప్పు. బాబా, నా కష్టాలా, నా మనసు అలజడియా, ఇదంతా నీకు తెలియదా బాబా? ఏంటి బాబా ఇలా అంటున్నావు, నీకు నా మనసు తెలియదా అని చెప్పి నువ్వు అనొచ్చు. కానీ కొన్ని విషయాలు చెప్పుకుంటేనే తెలుస్తాయమ్మా. ఏదైనా సరే నువ్వు నాతో చెప్పినంత వరకు ఆ కష్టానికి ప్రతిఫలంగా నేను ఏదో ఒకటి నీ కష్టం తీరే విధంగా చేస్తూ ఉంటాను. కానీ నువ్వు చెప్పుకోకపోతే ఎలాగా చెప్పు? నీ మనసు భారం తగ్గేదెలా, నీ కష్టం తీరేదెలా, నీ సమస్యకు పరిష్కారం దొరికేదెలా? ఏదైనా చెప్పుకోవాలి బిడ్డ. నీకు ఈ జీవితం ఇచ్చింది నేను. ఈ జీవితాన్ని సంతోషంగా గడపాల్సిన బాధ్యత నీ మీద ఉంది. కానీ నువ్వు ఎక్కువ ఆలోచనలతో ఏం చేయాలో తోచని అయోమయ పరిస్థితుల్లో కృంగిపోయి కుప్పకూలిపోతే నీ జీవితం నీకు సంతోషంగా ఎలా ఉంటుంది చెప్పు? నీ వాళ్ళు నిన్ను చూసి ఎంతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళ కోసమైనా నువ్వు జీవించాలి కదా.
వాళ్ళు బాధపడి నువ్వు బాధపడి అప్పుడు ఎందుకు తల్లి ఇలాగా నీకు జీవితం ఇచ్చింది ఎందుకు చెప్పు? బాధపడటానికా? కాదు కదా. నువ్వు నా దగ్గర మొత్తం శరణాగతి పొందు, నీ కష్టాలన్నీ నా పాదాల చెంత వదిలే, ఏదైనా సరే నాకు జరుగుతుందిలే అని కొంచెం కాలానికి వదులు తల్లి. బాబా ఏంటి బాబా ఇలా అంటున్నావు? ఎన్నో రోజులుగా ఓపికగా ఉండు, ఓపికగా ఉండు అని నువ్వు ఓపిక గురించి నాకు చెప్తూనే ఉన్నావు. దానికి సంబంధించి నేను కూడా ఎంత ఓర్పుతో నిన్ను నువ్వు ఏదో ఒకటి చేస్తావు అని చెప్పి నేను ఎదురు చూస్తూనే ఉన్నాను. కానీ నువ్వు మాత్రం ఇలాగా నాకు ఇప్పుడు ఆరుదలు చెప్తున్నావా? నేను ఓర్పుగా ఉన్నాను కదా బాబా, కానీ నా ఓర్పుకు తగినంత ఫలితం అనేది రాకుండా పోతున్నదని నా బాధ. ఎన్ని రోజులు ఇలాగే ఉండాలి అనేది నాకు అర్థం కావటం లేదు. ఏదో ఒక సమాధానం ఇవ్వు బాబా అని నువ్వు అడిగే ప్రశ్నలకన్నిటికీ నేను సమాధానం ఇస్తాను తల్లి. నీ ఓర్పుకు తగ్గ ఫలితం తప్పకుండా నీకు దొరుకుతుంది. ఎందువల్లంటే ఓర్పుకు మించిన ఆయుధం లేదు. ఆ సహనం అనేది ఎంత బాగా నీకు జీవితం అనేది మంచి దారిలో వెళ్తుంది అంటే, నువ్వు సహనం లేకుండా ఏదైనా తొందరపడి చేసినప్పుడు అది ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. ఆ అనర్థాల వల్ల నీకు నీ కుటుంబానికి కూడా ఎంతో ఆపద కలుగుతుంది. ఓర్పుగా ఉండు, ఓర్పుగా ఉండు అని నేను నిన్ను ఎంతగా కంట్రోల్ చేస్తూ ఉంటానో నువ్వు నా మాటకు విలువిచ్చి అంతగా ఓపికగా ఉన్నావు. కానీ ఆ ఓపిక తగ్గ ఫలితం నువ్వు రాలేదు అనుకుంటున్నావు. కానీ అదే నువ్వు తప్పు చేస్తున్నావు తల్లి. తప్పకుండా వస్తుంది. ఎందువల్లంటే నీకు ఏ అనర్థం జరగకుండా, నీకు ఏ ఆపద రాకుండా, నీకు ఎలాంటి నువ్వు చిక్కుల్లో ఇరుక్కోకుండా నీ ఓపికే నిన్ను కాపాడుతుంది. ఎందువల్లంటే నువ్వు ఓపికతో ఉన్నప్పుడు నీ జీవితం అనేది సాఫీగా పోతుంది. అలా కాకుండా తొందరపడి నువ్వు ఉన్న పరిస్థితులను బట్టి అనవసరంగా మాట్లాడినా, తొందరపడి ఏదో ఒక పని చేసినా దాని వెనకాల విపరీతమైన బాధింపు అనేది నీకే ఉంటుంది. నీకు బాధింపైనప్పుడు నువ్వు బాధపడుతుంటే నీ తండ్రి అయిన నేను ఎలా సంతోషంగా ఉంటాను చెప్పు? కాబట్టి నీ ఓపికకు తగ్గ ఫలితం తప్పక నీకు వచ్చే తీరుతుంది. కానీ ముందుగా ఆల్రెడీ వచ్చేసింది, దానికి తగ్గ ఫలితం నువ్వు అనుభవిస్తూనే ఉన్నావు. నిన్ను చిక్కుల్లో చిక్కుకోనివ్వకుండా, ఎలాంటి అడ్డదారుల్లో పోనివ్వకుండా మంచి దారిలో ప్రశాంతంగా ఉండేలా చేస్తున్నాను. కానీ నీకు అది అర్థం కాకుండా నీ సమస్య తీరలేదనే మన అలజడిలోనే ఉన్నావు. కానీ ప్రశాంతంగా ఆలోచించి చూడు. అవును, నేను తొందరపడి ఈ మాట అనుంటే ఎంత అనర్థం జరిగుండేదో, తొందరపడి ఈ పని చేస్తుంటే ఎంత ఆపద ముప్పుకొచ్చుండేదో, ఎంత పెద్ద నష్టం వచ్చుండేదో అని నీకే తెలుసు కదా. ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించు. నువ్వు దిగులు పడే సమయంలో నువ్వు ఆలోచించినావంటే తప్పకుండా నీకు అన్నీ అర్థమవుతాయి. నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదమ్మా. ఎప్పుడైతే నువ్వు ప్రశాంతంగా ఆలోచించే శక్తిని నువ్వు పెంచుకుంటావో నీకు అప్పుడు విజయం వచ్చినట్లే తల్లి. ఏది కూడా నీకు సహనంతో వచ్చేది శాశ్వత సంతోషాన్ని ఇస్తుంది. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు.
ఇప్పుడు ఈ సమయంలో నువ్వు బాగా గుర్తుకు తెచ్చుకున్నావు కదమ్మా. అవును బాబా, తప్పకుండా నిజమే. నీ అండలేనిదే నేను ఇన్ని ఒడిదుడుకుల్ని ఎదుర్కోగలనా? నేను తొందరపడి మాట్లాడుంటే నాకు అనర్థం జరిగి ఉండేది అని నువ్వు అనుకుంటున్నావు కదా. అక్షరాలా నిజం తల్లి. తప్పకుండా నీ సమస్యలన్నీ కొలిక్కి వస్తాయి. నీ కోరిక తీరుతుంది. నువ్వు ఆనందంగా ఉంటావు. నువ్వు గొప్పగా ఏదీ కోరలేదు. అది కావాలి, ఇది కావాలి, ఆడంబరమైన జీవితం కావాలని కోరలేదు. కానీ నీ మనసు ప్రశాంతంగా నువ్వు నీ వాళ్ళతో, నీకు ఇష్టమైన వాళ్ళతో సంతోషంగా ఉండాలి. కనీస వసతులు అయినా సరే ఉండి ఎలాంటి కష్టం లేకుండా నువ్విచ్చిన జీవితం సాఫీగా సాగిపోతే చాలు అనే ఒక మనస్తత్వం గల బిడ్డవి. ఇది మానవ సహజం. ఈ సాధారణ కోరిక కూడా తీర్చకపోతే నీ తండ్రిగా నేను ఎందుకున్నట్టమ్మా? తప్పకుండా ఇది సాధ్యమే అవుతుంది. కానీ అది జరుగుతూనే ఉంటుంది. కానీ నీ మన అలజడికి కారణం నువ్వే. నువ్వే ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు. ఏది కూడా ఒక పట్టును వదిలి నువ్వు ప్రశాంతంగా ఉండలేకపోతున్నావు. ఎందువల్లంటే మానవ సహజం అనేది ఒక్కొక్కరి మనసు ఒక్కొక్క విధంగా ఉంటుందని నాకు తెలుసు. కానీ నేను ఇంతగా చెప్తున్నా ప్రతి ఒక్క విషయాన్ని నీకు పూసగుచ్చినట్టు చెప్తున్నా కానీ నువ్వు అర్థం చేసుకోలేకుండా చెప్పినంతసేపు ఊంకొట్టి తర్వాత కాదులే బాబా, నాకు ఈ జీవితం అనేది వ్యర్థమైపోయింది, నాకు ఎప్పుడూ కష్టాలే, నా జీవితం ఇంతే అనే ఒక విసుగుతో మాట్లాడుతుంటే నేను ఏం చేయగలనమ్మా? నీకు ఎన్ని ఆరుదల మాటలు చెప్పినా నువ్వు ఆ క్షణం వరకు విని తర్వాత నీ సహజత్వానికి వచ్చేస్తున్నావు. అలా కాకుండా ఇక మీద నీ ఆలోచనలన్నీ కట్టిపెట్టు. బాబా చెప్పింది నిజమే కదా అని కాలానికి సమయాన్ని వదిలిపెట్టి నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. తప్పకుండా కాలం నీకు న్యాయం చేస్తుంది. కాలానికి మించిన, విధికి మించిన సాక్ష్యం ఏదీ ఉండదు. ఏదైనా సరే మనం విధి నుంచి, కాలం నుంచి తప్పించుకోలేం. ఏది మనకి ఇవ్వాలన్నా తీసుకోవాలన్నా అది తప్పకుండా చేస్తుంది. కాబట్టి ఈ మాటలు చాలా బాగా మనసుకెక్కాయి కదా. ఇక నుంచైనా ప్రశాంతంగా ఉండు. అంతా కాలం చూసుకుంటుంది. నేను నడిపిస్తాను. నేను నీతో ఉండగా నీ విధి రాత మార్చడం ఎంతసేపు చెప్పు. అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నీ సాయిని నేనున్నాను కదా. నీ బాబా నీతో ఉండగా నీకు దిగులెందుకమ్మా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.